అట్లయితే దసరాకు సంబంధించి రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో ఏదైతే మహిళలకు సంబంధించి ఆడబిడ్డ నిధి అనే పథకం ఉందో దీనిలో భాగంగా మహిళలకు దసరా కానుకగా ఈ పథకాన్ని అయితే ప్రారంభిస్తున్నట్టుగా తెలుస్తుంది అనమాట. ఆంధ్రప్రదేశ్లో మహిళలకు సంబంధించి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ఒక్కొక్కరికి నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున అయితే ఇస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఈ నేపథ్యంలో ఈ పథకానికి సంబంధించి దసరా నుంచి ఈ పథకం అయితే ప్రారంభించాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారనమాట. ఆంధ్రప్రదేశ్లో మొత్తంగా చూసుకున్నట్లయితే పద్దెనిమిది సంవత్సరాల పైన యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్న వారందరికీ కూడా ఈ పథకాన్ని అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ పథకానికి సంబంధించి మార్గదర్శకాలు అయితే ఈ లోపల సిద్ధమైతే అవుతూ ఉన్నాయి. మనకి దసరా కానుకగా ఈ పండగ ఈ అంటే పండగ కానుకగా ఈ పథకానికి సంబంధించి ప్రారంభించడం అయితే జరుగుతుందని, అప్పుడు దానికి సంబంధించి విధి విధానాలు అయితే ప్రకటించడం అయితే జరుగుతుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. అందువల్ల ఎవరైతే ఈ ప ఈ పథకం కోసం ఆడబిడ్డ నిధి పథకం కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ప్రభుత్వం అయితే దసరా కానుకగా శుభవార్త అయితే చెప్పిందని చెప్పేసి అనుకోవచ్చు. గతంలో కొన్ని పథకాలు అయితే మహిళలకు ప్రత్యేకంగా ఉండేవి, వాటి వల్ల చాలా ఉపయోగపడితే ఉండేది, డబ్బులు అయితే పడి ఇప్పుడు పడలేదన్నమాట. ఇప్పుడు మళ్ళీ నెల నెల డబ్బులు ఇచ్చేందుకు ఏర్పాటు చేసిన ఈ పథకం ద్వారా మహిళలకైతే చాలా ఉపయోగకరం అయితే ఉంటుంది. దసరా కానుక ఈ పథకాన్ని అయితే ప్రారంభించడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.